అన్న నమస్తే, మీ పేరన్నా?
గౌరీ.
ఏం చేస్తారు?
మార్కెట్.
ఏంటి అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజ్ మొత్తం ప్రైవేటీకరణ చేస్తాను, కోటి సంతకాల సేకరణతో గవర్నర్ కలుస్తా అని చెప్పి అంటున్నాడు ఈరోజు సాయంత్రం. ఏం చెప్తారు మీరు దాని గురించి?
ఈ గవర్నమెంట్ కలిసినా ఏం కలిసినా కానీ ఆ కోర్టు సంతకాలని ఎవరు పెట్టారు? సామాన్య మనుషులు పెట్టారా? లేకపోతే ఎవరైనా వచ్చి మాకు అన్యాయం జరిగిందని ఎవరైనా వచ్చి పెట్టారా? ఎవరూ లేదు. వాళ్ళు ఓటర్ లిస్ట్ తెచ్చుకొని ఆ ఓటర్ లిస్ట్లో ఉన్న పేర్లని తెచ్చి వీళ్ళే సంతకాలు పెట్టేసుకొని వీళ్ళే వెళ్ళి వీళ్ళే చేశారు. కానీ ఎవరు కోటి సంతకాలు ఎవరు పెట్టాలి? నిజంగా నష్టం జరిగిందని ప్రజలు పెట్టాలి, లేదా విద్యార్థులు పెట్టాలి, లేదంటే ఇంకెవరైనా మాకు అన్యాయం జరుగుతుంది, మాకు వైద్యం అందదని చెప్పి సామాన్యమైన ప్రజలు పెట్టాలి. కానీ వీళ్ళెవరో వీళ్ళంతా వీళ్ళు సంతకాలు పెట్టేసుకుని వీళ్ళు వెళ్ళి గవర్నర్ కలిసినంత మాత్రం నాకు ఊడిపోయేది లేదు, వీళ్ళు ఏం ఉద్ధరించింది లేదు. ఎందుకంటే అదే ఇదే బిల్లుని అంతకుముందు వైసీ వైసీపీ ఎంపీఏ తిరుపతి ఎంపీ ఆయన ఈ బిల్లుని ఆమోదం చేశారు. ఇది పెడితే మంచిదని చెప్పి ఆయన కూడా నిర్ణయించారు. వీళ్ళే వీళ్ళు ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఏం ఈ గవర్నమెంట్ పాలన బాగుంది. నిన్న కూడా కానిస్టేబుల్కి ఉద్యోగాలు ఇచ్చారు. ఉద్యోగాలు ఇచ్చి ప్లస్ నాలుగు వేల ఐదు వందలు ఉన్న దాన్ని పన్నెండు వేల ఐదు వందలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎంత బాగుంది కదా, దీన్ని ఏదో రకంగా చేయాలి, ఏదో ఒక ఇబ్బంది పెట్టాలి గవర్నమెంట్ని, ఏదో నాశనం చేయాలని తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదు, ఏ ఉద్ధరించేది ఏమీ లేదు. ఈ గవర్నర్ కలిసినా ఏం కలిసినా కానీ ఇప్పుడు ఎందుకంటే మెడికల్ వీళ్ళు కట్టిన కాలేజీలు ఏమైనా ఉన్నాయా? వీళ్ళు ఐదేళ్లలో కనీసం ఒక ఇటుకరాయి పేర్చింది లేదు, ఒక కాలేజీ కట్టింది లేదు, చేసింది లేదు మెడికల్ కాలేజీ. ఇవాళ వచ్చేసి ఇదేదో చేద్దాము, మాకు కోటి సంతకాలు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటే ఎలాగా? వీళ్ళు చేసేదంతా ఎలాగా? గంజా బ్యాచీలు, రౌడీలు, రౌడీ మోకాలు, వీళ్ళు పెంచి పోషిస్తుంది వీళ్ళనే. ఒక డాక్టర్ని కాదు, ఒక పోలీసుని కాదు, ఎవరిని పెంచి పోషించాలి. ఇవాళంతా వీళ్ళు పోషించిందంతా రౌడీ మోకాలని, దరు దుర్మార్గుల్ని, దుష్టుల్ని, అలాంటి వాళ్ళందరినీ పెంచి పోషించింది వైసీపీ పార్టీ. ఇవాళ వచ్చి నిజంగానే నీకు మెడికల్ కాలేజీలు పెట్టారన్న అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాల్సింది ఏంటి, మీకు అన్యాయం జరిగిందని సామాన్యమైన ప్రజలు వచ్చి ఏమన్నా ఇలాగా ప్రైవేటీకరణ చేస్తే సామాన్య మనుషులకి వైద్యం అందదు, దీనివల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళు రావాలి ధర్నా చేయాలి. లేదంటే యువత, చదువుకున్న యువత రావాలి, ఏమంటే మాకు మీరు ప్రైవేటీకరణ చేస్తే మాకు జాబులు రావని వాళ్ళు రావాలి. అంతేగాని మీరందరూ వచ్చేసి మీ కోటి సంతకాలు పెట్టి ఎవరని వాళ్ళ సంతకాలు పెట్టించింది ఎవరు? గాలోళ్ళు, బేవర్స్ గాళ్ళు, రోడ్ల మీద తిరిగేవాళ్ళు. వీళ్ళు మీరు ఓటర్ కార్డు లిస్ట్ తెచ్చుకొని వీళ్ళందరూ రాసుకొని వీళ్ళ పేర్లు రాసి వీళ్ళ సంతకాలు పెట్టి ఫోన్ నెంబర్ రాసుకొని కోటి సంతకాలు ఎవరు పెట్టారు? ఆ కోటి సంతకాలు కనీసం పది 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 ఇరవై సంతకాలు కూడా ఎవరు పెట్టుంటారేమో. ఇది చాలా దుర్మార్గం ఇదంతా.
అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నేను గత ప్రభుత్వ హయాంలోనే మెడికల్ కాలేజ్ మొత్తం తీసుకొచ్చాను, వాటిని కూడా ఫుల్ఫిల్ చేశారని చెప్పి అంటున్నాడు. ఎక్కడన్నా మీరు గమనించారన్న దాని గురించి ఏమన్నా?
అసలు ఏమీ లేదండి, అసలు ఆయన ఫుల్ఫిల్ చేసింది ఏమీ లేదు, ఏమీ లేదు. ఇది అదంతా కావాలని వీళ్ళంతా ఇదంతా చెప్తున్నాను కదా, ఇదంతా బాగుంది గవర్నమెంట్. ఒక పక్కన లోకేష్ బాబు, ఒక పక్క చంద్రబాబు, వీళ్ళందరూ ఎరగదీసి చేయడం వల్ల ఇది బాగుంటుంది గవర్నమెంట్, జనాల్లో మంచి స్పందన వస్తుంది. దీని మీద ఏదైనా ఏదైనా బురద జల్లాలి, ఏదైనా నాశనం చేయాలి, ఏదో ఏదో ఒక ఇప్పుడు ఇప్పుడు ఏమంటారంటే ప్రతిపక్షానికి మాట్లాడుకునే ఛాన్స్ కూడా లేదు ఇక్కడ. ఏదో అనాలి, ఏదో ఖాళీగా ఉన్నాం మాట్లాడదాం, బెంగళూరు ప్యాలెస్లో కూర్చోనో లేకపోతే అమ్మ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏదో మాట వాగాలని వాడటమే తప్ప దీనివల్ల ఆయన ఏమని చేసింది లేదు, ఏం ఉద్ధరించింది. గవర్నర్ కలిసినా ప్రైవేటీకరణ చేసినా జనాలు బాధపడాలి. ఎందుకంటే చేస్తే మంచిది కాబట్టి ముందు లోతుగా ఆలోచిస్తుంది గవర్నమెంట్, ఏం చేస్తే బాగుంటుంది ప్రజలకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, అసలు ఏం చేస్తే జనాలు ఇబ్బంది పడకుండా. రేపు నెక్స్ట్ ఇల్లులు కూడా ప్రకటిస్తున్నారు. ఏ ఇప్పుడు ప్రజెంట్ కా కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చారు, మొన్న డిఎస్ వదిలేరు. ఈ గవర్నమెంట్ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పని స్పీడ్ పెంచింది.
పై బయట నుంచి బయట రాష్ట్రాలకు వెళ్ళి మన అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొస్తుంది, కంపెనీలు తీసుకొస్తుంది. ఇన్ని తీసుకొచ్చినప్పుడు కావాలని ఏదో నువ్వేదో ఏమీ లేక సబ్జెక్ట్ లేదు అక్కడ, ముందు సబ్జెక్ట్ లేదు, వైసీపీ వాళ్ళు కూడా సబ్జెక్ట్ లేదు, ఏదో కావాలని చేస్తున్నారు అంతేగాని అది ఏమీ లేదు.
అంటే నువ్వు పక్కన చంద్రబాబు ప్రభుత్వం ఏమో ఈ పీపీపీ విధానం ద్వారా ప్రజలకి ఫ్రీగానే వైద్యం అందిస్తూ ఉందని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం అంటా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానం ద్వారా ప్రజలందరూ మోసపోతారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి?
ప్రజలకి నెంబర్ వన్ వైద్యం అందిస్తుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అనుకుంటాం కదా, జరుగుతుంది. ఇంతకుముందు వైసీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే చూసారు లేదో కానీ మీరు స్లిప్ ఉండేది కదా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడానికి ఫస్ట్ మనకి స్లిప్ తీసుకుంటాం ఐడియా ఉందా? దాని మీద కూడా జగన్ ముద్ర వేయించుకునేవారు. జగన్మోహన్ రెడ్డి ముద్ర ఉండేది, గవర్నమెంట్ ముద్ర కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి ముద్ర ఉండేది. ఇప్పుడు ఆ ఏమీ లేకుండా ఓపీ ఓపీకి కూడా ఏమీ లేకుండా డైరెక్టర్ ఓన్లీ పేపరే, ఒక పేపర్ ఇచ్చి ఓపీ రాయించుకుంటుంది. అది మా తెలుగుదేశం గవర్నమెంట్ అంటే. ఏదంటే ఈ ఓపీ మీద కూడా జగన్ ముద్ర ఉండేది, మీరు గమనించారు లేదా? ఓపీ మీద కూడా గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో ఓపీ మీద కూడా గవర్నమెంట్ ముద్ర ఉండేది. అది ఏది లేకుండా ఇప్పుడు జనాలకు కూడా మంచి పాలన వస్తుంది, నెంబర్ వన్గా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత డెవలప్ అవుతుందో. ఏ టయానికి డాక్టర్లు వస్తున్నారు, ఏ టయానికి ఆ టయానికి అది రిసీవ్ చేసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళు కూడా బాగా ఆదరిస్తున్నారు, చూసుకుంటున్నారు బాగా. ఏ హాస్పిటల్కి వెళ్తే బాగుంటుంది అన్నట్టు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెంబడిస్తున్నారు జనాలు. అంతేగాని ఈ గవర్నమెంట్లో అలాంటిది ఏం లేదు కదా. నీ గవర్నమెంట్లో అంతా చెత్త, మామూలు చెత్త కాదు.
అంటే అసలు పీపీపీ విధానం మంచిదే అంటారన్న? చంద్రబాబు ప్రభు ఏదైతే తీసుకున్నారో ప్రైవేటీకరణ చేయటం అంటే పీపీపీ విధానం అసలు మంచిదేనా అసలు అది?
మంచిది అనుకుంటున్నాం, మంచిది అనుకోవడం మంచిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా లోతుగా ఆలోచిస్తారు, ఆయన భావి తరాల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. మనం ఇప్పుడు ఆలోచిస్తాం, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు అంటాం. ఆయన అలా కాదు, డైరెక్ట్గా రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు గురించి మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. ఆ ఏ నిర్ణయం తీసుకున్నా మంచిది, ఎందుకంటే వీళ్ళకి ఏ నిర్ణయాలు తీసుకోవడం రాదు, చేత కాదు, అలాంటి వాళ్ళు కాదు కాబట్టి ఇక వాళ్ళకి ఏం రాదు, సబ్జెక్ట్ తెలియదు వీళ్ళకి. పిల్లల్లో కూర్చొని పప్పులు తినడం తప్ప పప్పులు తినడం తప్ప ఏమీ తెలియదు కాబట్టి ఆయన ఏం చేసుకున్నా లోతుగా ఆలోచిస్తాడు. పెద్దమైన చాలా గొప్ప ఆయన, ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండి గవర్నమెంట్ని ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళ పాటు వీళ్ళే పాలించి గవర్నమెంట్ని ముందు నడిపించాలని కోరుకుంటున్నాం.
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నా ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాయని చెప్పి అంటున్నారు. మరి పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొస్తే మరి ఎందుకైనా ఆయన చేయలేకపోయారంటారు, మొత్తం డెవలప్మెంట్ చేయలేకపోయారు అనుకోవచ్చు అసలు?
చేతకాని ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్, చేతకాని ప్రభుత్వం. మీకు అర్థమవుతుందన్న? పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారంటే పదిహేడు మెడికల్ కాలేజీలో ఒక ఇటుకరాయి కూడా మీరు పేర్చలేకపోయారు. ఖాళీ స్థలాలు ఏ మీరు కట్టిన మెడికల్ కాలేజీలు అయ్యి మీ ప్యాలెస్ కట్టుకోవడానికి టైములు ఉన్నాయి. వైజాగ్లో మీరు ప్యాలెస్ కట్టుకోవడానికి టైం ఉంది కానీ మెడికల్ కాలేజీ కట్టే టైం లేదా మీకు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఉన్నా చెప్పండి. మీ ప్యాలెస్లు ఏ జిల్లాకు ప్యాలెస్ కట్టుకున్నారే, ఏ పదిహేడు మెడికల్ కాలేజీలు మీరు కట్టడానికి టైం లేదా? ఏ చేయలేకపోయారా? మీరు ఏదో ఉపాహాలు అపోహాలు ఏదో జల్లాలు కాబట్టి జల్లుతున్నారు కానీ మీరు ఒక ఇటుకరాయి కూడా పేర్చింది లేదు, మీరు కట్టింది లేదు. ఇవాళ ఏదో జనాలు మీరు నిజంగా నష్టం జరిగిందంటే విద్యార్థులు రండి ముందుకి, మాకు నష్టం జరుగుతుంది మెడికల్ కాలేజీలు ఇవాళ అనగా అడగండి, దాన్ని బట్టి ఆయన స్పందిస్తారు, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. ఉన్నాడు అధ్యక్షుడు గారు, అధ్యక్షుడు ఉన్నారు కానీ నిర్ణయం తీసుకుంటారు బాబు గారు. అంతేగాని మీరేదో అపోహలు పెట్టేసి మీ ప్యాలెస్కు ఐదు వేల కోట్లు పెట్టుకుని ప్యాలెస్ కట్టుకున్న ఐదు వందల కోట్లు ఐదు వేల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకోవడానికి మీకు ఉన్నాయి కానీ ఒక మెడికల్ కాలేజ్ ఒకటికి రాయి పేర్చడం కూడా చేతకాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మీరు అసలు మాట్లాడడానికి అర్హులు కారు. మీరు అసలు మీరు అసలు ఏది వేస్ట్ ఇక.
అంటే ముఖ్యంగా యువత పరంగా ఈ ప్రభుత్వం ఎలాంటి జాబ్స్ తీసుకొస్తుంది అనుకోవచ్చు అన్న? అసలు
జాబ్స్ అంటే ఇప్పుడు నిన్న నిన్న జరిగిందండి, చాలా జనాలు అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. కుర్రోళ్ళు కూడా అందరూ అందరికీ జాబులు వచ్చాయి. దాదాపు ఐదు వేల మందికి జాబులు వచ్చినాయి. ఐదు వేల మందికి ఆరు వేల మందికి జాబులు ఇచ్చారు. ఇచ్చి కూడా మళ్ళీ వాళ్ళకి నాలుగు వేల ఐదు వందలు ఉండేదాన్ని పన్నెండు వేల ఐదు వందలు పెంచారు. జనాల్లో మొన్న అందుకే ఇది అయ్యిందంటే మొన్న డిఎస్ వదిలారు, మెగా డిఎస్. ఇప్పుడు వరకు నువ్వు డిఎస్ వదులుతానని కానీ ఏ రోజు నువ్వు చేసింది లేదు. ఇదే బీఆర్టీఎస్ రోడ్లో నిన్ను రోడ్డు చుట్టముట్టేశారు. చుట్టుముట్టి దెబ్బకు భయపడిపోయారు, ప్యాలెస్లో వణికిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఆ జనాన్ని చూసి. అలాంటిదాన్ని మీకు అన్ని జాబుల రకంగా జాబులు వదులుతున్నారు, కంపెనీలు తీసుకొస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, రోడ్లు బాగా చేస్తున్నారు. రోడ్డు బాగాలేదంటే నాకు డిసెంబర్ నెలాఖరు కల్లా జనవరి ఫస్ట్ కల్లా రోడ్లు బాగుండాలని చెప్తున్నారు. ఎక్కడికక్కడ అభివృద్ధి చేసుకొస్తున్నారు. ఎన్ని ఒత్తిడిలో ఉన్నా మీరు అన్ని నాశనం చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళినా ఒక్కొక్కటికి రా ఒక్కొక్కటికి రా ఒక్కొక్కటికి రా పేర్చుకుంటూ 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 ముగ్గురు అతిరథ మహారథుల్లా కష్టపడుతున్నారు. ఎవరు? లోకేష్ బాబు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అతిరథ మహారథులు ఎలా కష్టపడుతున్నారంటే వాళ్ళకి ఆ ఊపిరి పీల్చుకునే టైం కూడా లేనంత బిజీ అయిపోయారు వాళ్ళు, అంత కష్టపడుతున్నారు వాళ్ళు. మీరు ఇవాళ భ్రష్టు పెట్టించేశారు రాష్ట్రాన్ని, నాశనం చేసేసారు, నాశనం చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ వేల కోట్లు ఎవడికాడు దొబ్బేసి ఖనిజాలు, లిక్కర్లు మాఫియా, ఇసుక మాఫియా, అన్నీ మాఫియానే, అన్నీ మాఫియానే. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ వన్ రప్ప రప్ప అంటున్నారు. ఏంటి నీ రప్ప, నువ్వు చేసేది రప్ప? నువ్వు అసలు నువ్వు తలుచుకోవడానికే నువ్వు ఊహించుకుంటే భయపడతాడు జగన్మోహన్ రెడ్డి. ఫ్యూచర్లో అంతగా అభివృద్ధి జరిగిద్ది. నిజంగానే ఎప్పుడైనా సరే నిజమైనా ఒప్పుకోవాలి, గుండెల మీద చేసుకొని చెప్పుకోవాలి. ఎప్పటికైనా వైసీపీ గవర్నమెంట్ పతనం నా ఖాయం.
అంటే ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ఐదు వేల పైచిలుక జాబ్స్ రిలీజ్ చేస్తే, అది కూడా జగన్మోహన్ హయాంలోనే మేము రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని మొత్తం ఫుల్ఫిల్ చేసిన ప్రభుత్వం మాది, కానీ చంద్రబాబు దాన్ని డోటా చోరీ చేసి క్రెడిట్ చోరీ చేసుకుంటున్నాడు చంద్రబాబు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
<laughs> అది ఎలా ఉందంటే డేటా చోరీ చేయడం ఏంటండి, ఈయన పులిపిల్లి చేయడం ఏంటి? పులిపిల్లి చేసాడు వదలాలిగా, వదిలి నీ గవర్నమెంట్ నీ గవర్నమెంటే ఐదేళ్ళలో నువ్వు వదిలి వెళ్ళాలిగా, వదలలేకపోయావంటే నీ చేతకాని ప్రభుత్వమేగా, ఇది పులిపిల్లి చేయడం అన్నీ మీరు చేశారని చెప్పుకో చెప్పుకోవడమే. నేను చెప్తానండి అన్నీ నేనే చేశాను, ఎలా చెప్పుకుంటా? అది కరెక్ట్ కాదు కదా. నువ్వు ఐదేళ్లలో నువ్వు చేసిందేముంది? అది నువ్వు వదిలే నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు వదలొచ్చు కదా, నువ్వు వదిలితే పేరు నీకే ఈ క్రెడిట్ నీకే ఉండేది కదా. ఇప్పుడు ఇప్పుడు డైరెక్టర్ కానీ ఇప్పుడు మేమంటున్నారంటే టీడీపీ గవర్నమెంట్ రండి మాకు ఏమైనా సలహాలు ఉంటే చెప్పండి అంటున్నారు. ఆ చేతకావడం కూడా మీకు రావట్లేదే, మాకు ఏమైనా చేయలేని ఉంటే మీకు చెప్పండి అంటున్నారు, అది కూడా మీకు తెలియట్లేదే. మీరు ఎలాగంటారు ఈ గవర్నమెంట్ మొత్తం మేము ఇచ్చాం ఫుల్ఫిల్ చేశారని ఎలాగంటారు? ఇది కరెక్ట్గా అక్కడ యువత చాలా ఆనందంగా ఉన్నారు. ఆ కేరింతలో వాళ్ళ కుటుంబంలో ప్రతి వాడి కుటుంబంలో ఆ ఐదు వేల ఆరు వేల మంది కుటుంబాల్లో కూడా నవ్వులు ఉన్నాయి ఇవాళ. నీవులే నువ్వు లేకపోయావే చేయలేకపో చేయలేని అసమర్థులంతా ఎలాగ చెప్తారండి? అవన్నీ అపోహలు. అసలు జగన్మోహన్ రెడ్డి నేను చెప్పింది అనండి, అసలు చేసిందంటూ ఏమీ లేదు. ఇవాళ రేపు పొద్దున్న భవిష్యత్తులో అమరావతి ఏ వన్ క్యాపిటల్గా, A one capital Andhra India మొత్తం ఏ వన్ క్యాపిటల్గా ఉంటుంది. గత గత రాబోయే రోజుల్లో ఇంకా మంచి అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాను.